చారుకేశ మహాలక్ష్మి దగ్గరకు వస్తూ ఉంటే మహాలక్ష్మి మాత్రం కంగారు పడిపోతూ, వద్దండి, నా దగ్గరికి రాకండి, నిజం నేను ఎవరికి చెప్పనండి, ప్లీజ్ అండి, మీరు నా దగ్గరికి రాకండి అని మహాలక్ష్మి బ్రతిమిలాడుతూ ఉంటుంది చారుకేశను. చారుకేశ మాత్రం నిన్ను చంపేస్తానే, నిన్ను బ్రతకనివ్వను అనే విధంగా అంటూ వెంటనే మెడ పట్టుకోవటానికి అలా చారుకేశ మహాలక్ష్మి దగ్గరకు వెళ్తూ ఉంటే అదే సమయానికి ఈయనేంటి ఒక కాడ కుదురుగానే ఉండడు, ఎక్కడ పోయి ఉంటాడో అనే విధంగా అనుకుంటూ వెంటనే తన భార్య వాటర్ బాటిల్ పట్టుకొని అలా పైకి వస్తూ ఉంటుంది. మరోవైపు చారుకేశ మాత్రం మహాలక్ష్మిని చంపాలని చూస్తూ ఉంటాడు. మరి చారుకేశ బండారం తన భార్యకు తెలిసిపోతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలాంటి ఎపిసోడ్స్ ప్రోమోస్ కావాలనుకుంటే కమ్యూనిటీలో నాకు మీరు ఏమనుకుంటున్నారో పోస్ట్ చేయండి. Okay friends, keep smiling, have a nice day.